మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, పట్టణాభివృద్ధి శాఖలను కేటాయించారు. గతంలోనూ నారాయణ ఇదే విభాగాన్ని పర్యవేక్షించారు. వంగలపూడి అనితకు హోంశాఖ ఇచ్చారు. సత్యకుమార్ యాదవ్ కు ఆరోగ్య ఆరోగ్య శాఖ కేటాయించారు. నిమ్మల రామానాయుడికి నీటిపారుదల శాఖ ఇచ్చారు. ఎన్ఎండి ఫరూక్కి న్యాయశాఖతో పాటు మైనార్టీ సంక్షేమ శాఖ, ఆనం రామనారాయణ రెడ్డికి దేవాదాయ శాఖ, పయ్యావుల కేశవ్ కు ఆర్థిక శాఖ, అనగాని సత్యప్రసాద్ కు రెవెన్యూ రిజిస్ట్రేషన్ శాఖ, కొలుసు పార్థసారథికి గృహ నిర్మాణ శాఖ, డోలా బాల వీరాంజనేయ స్వామికి సాంఘిక సంక్షేమ శాఖ, గొట్టిపాటి రవికి విద్యుత్ శాఖ, కందుల దుర్గేష్ కు పర్యాటక సినిమాటోగ్రఫీ శాఖలు, గుమ్మడి సంధ్యారానికి మహిళా శిశు సంక్షేమ శాఖ, బీసీ జనార్దన్ రెడ్డికి ఆర్ఎన్బితో పాటు మౌలిక వసతుల కల్పన, పెట్టుబడులు శాఖలు ఇచ్చారు. టీజీ భరత్ కు పరిశ్రమలు, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖలు, ఎస్ సవితకు బీసీ సంక్షేమ శాఖ, చేనేత జౌళి శాఖలు, వాసంశెట్టి సుభాష్ కు కార్మిక శాఖ, కొండపల్లి శ్రీనివాస్ కు చిన్న తరహా పరిశ్రమల శాఖ, మండపల్లి రాంప్రసాద్ రెడ్డికి రవాణా, యువజన సంక్షేమ శాఖలు కేటాయించారు. రైట్, దీనికి సంబంధించి మరింత సమాచారం గుంటూరు నుంచి మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు, చెప్పండి.
మొత్తంగా చూసుకోవచ్చు, మంత్రుల శాఖలకు సంబంధించి పూర్తిగా ఇప్పుడు ఇప్పుడు మొత్తం అన్ని కేటాయించడం జరిగింది. అమరావతి రాష్ట్ర మంత్రులకు ఏపీ సీఎం chandrababu నాయుడు శాఖల్ని కేటాయించారు. ఈ మేరకు తాజాగా జాబితాను కూడా విడుదల చేశారు. అయితే పవన్ కళ్యాణ్ కి డిప్యూటీ సీఎం తో పాటు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలు కేటాయించడం జరిగింది. అదేవిధంగా నారా లోకేష్ కి నారా లోకేష్ కి వచ్చేసి హెచ్ఆర్డి అండ్ IT RTG శాఖలను కూడా కేటాయించారు. అయితే అదేవిధంగా తెదేపా రాష్ట్ర ఉపాధ్యక్షుడు కింజారపు అచ్చెన్నాయుడికి వ్యవసాయ శాఖ కేటాయించారు. మొత్తంగా పూర్తిగా కూడా ఈ యొక్క శాఖలకు సంబంధించి ఎవరికి ఎవరి ఎవరి శాఖ వాళ్ళకి కేటాయించడం జరిగింది. అయితే గతంలో చూసాం, గతంలో మహిళలకి ఎట్లా అయితే ఇచ్చారో, మహిళ గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఎవరికైతే హోమ్ మినిస్టర్ మహిళలకు ఇచ్చారో అదేవిధంగా ఈసారి వంగలపూడి అనితకి హోం హోంశాఖ కూడా కేటాయించడం జరిగింది. ఎందుకంటే ఆ వంగలపూడి అనిత మొదటి నుంచి కూడా పార్టీ కోసం ఆమె పనిచేసినటువంటి విధానం కావచ్చు, అదేవిధంగా అన్ని విధాల ఆమె పార్టీ కోసం ఆ రోజు చేసినటువంటి ఈ విధి విధానాల వల్ల కూడా ఆమెకి మంచి అవకాశం తగ్గించి అదేవిధంగా ఆమెకి హోమ్ మినిస్టర్ కేటాయించారని చెప్పుకోవచ్చు. ఇక కొల్లు రవీంద్రకు మాత్రం గనులు, అదేవిధంగా భూగర్భ ఆబ్కారీ శాఖ కేటాయించారు. దానికి తోడుగా మళ్ళీ జనసేన నుంచి అంటే జనసేన నుంచి తెనాలి నుంచి గెలిచినటువంటి వ్యవహారాల శాఖ అదే నాదెండ్ల మనోహర్కి మాత్రం ఆహార పౌర సరఫరాల వినియోగదారుల వ్యవహారం శాఖ కేటాయించడం జరిగింది. అయితే నారాయణకి ఎప్పటిలాగే ఎప్పుడు కూడా రాష్ట్ర లాస్ట్ టైం ఎప్పుడైతే రాజధాని భూముల విషయంలో కావచ్చు, అప్పుడు ఆ పూర్తిగా కూడా ఆయన సహకారం చేశారు. అదేవిధంగా అప్పుడు ఏదైతే పురపాలక అదే ఏదైతే మున్సిపల్ శాఖ ఇచ్చారో ఇప్పుడు ఆయనకు కూడా పురపాలక అండ్ అదే అదేవిధంగా పట్టణాభివృద్ధి శాఖ ఇవ్వడం జరిగింది. అదే సత్యకుమార్ బీజేపీ నుంచి గెలిచినటువంటి సత్యకుమార్ సత్యకుమార్ కు మాత్రం ఆరోగ్య ఆ కుటుంబ సంక్షేమ వైద్య విద్య ఇచ్చారు. ఎందుకంటే గతంలో కూడా రెండు వేల పద్నాలుగులో కూడా గెలిచినప్పుడు అప్పుడు కామినేని శ్రీనివాసరావుకి ఎట్లయితే బీజేపీ నుంచి గెలిచినటువంటి కామినేని శ్రీనివాసరావుకి ఎట్లయితే వైద్య ఆరోగ్య శాఖ కేటాయించారో ఈసారి కూడా మళ్ళీ బీజేపీకే ఆరోగ్య వైద్య ఆరోగ్య శాఖ కూడా కేటాయించడం జరిగిందని చెప్పుకోవచ్చు. మొత్తంగా మళ్ళీ నిమ్మల రామానాయుడికి నిమ్మల రామానాయుడికి జనవరి జనవరుల అభివృద్ధి శాఖ కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఎంఎస్సి ఫారూక్ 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 వచ్చేసి లాన్ జస్టిస్ మైనార్టీ సంక్షేమ శాఖ కేటాయించారు. దానికి తోడుగా రామనారాయణ రెడ్డికి మాత్రం దేవాదాయ దేవాదాయ శాఖ కేటాయించడం జరిగింది. అదేవిధంగా పయ్యావుల కేశవ్ పయ్యావుల కేశవ్ కూడా మరి ఎప్పటి నుంచో పాపం ఆయన రెండు వేల పద్నాలుగులో పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఆయన ఓడిపోవడం, అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ అధికారంలో లేనప్పుడు ఆయన గెలవటం, ఇవన్నీ కూడా చాలా సార్లు అతనికి పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కలిసి రాకపోవడం ఇవన్నీ జరిగాయి. కానీ ఈసారి మాత్రం ఆయన ఎప్పటి నుంచో పడుతున్నటువంటి కష్టానికి మాత్రం ఫలితం తగిలి దక్కిందని చెప్పాలి. ఆయనకి ఆర్థిక ప్రణాళిక, వాణిజ్య పన్నుల అసెంబ్లీ వ్యవహారాల శాఖ ఆయన కేటాయించడం జరిగింది. అదే గుంటూరు జిల్లా నుంచి వచ్చే అంటే మూడు సార్లు హ్యాట్రిక్ కొట్టినటువంటి అనగాని సత్యప్రసాద్కి అనగాని సత్యప్రసాద్ రేపల్లె నుంచి రెండు వేల పద్నాలుగులో గెలిచారు, రెండు వేల పంతొమ్మిదిలో గెలిచారు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆయన మళ్ళీ విజయం సాధించడం జరిగింది, హ్యాట్రిక్ కొట్టడం జరిగింది. ఆయన కూడా రెవెన్యూ స్టాంపులు అండ్ రిజిస్ట్రేషన్ కూడా కేటాయించారు. ఇక కొలుసు పార్థసారథి కొలుసు పార్థసారథి మొదటగా వైసీపీని అక్కడ నుంచి వ్యతిరేకించి అక్కడ టికెట్ మారటంతో టీడీపీలో చేరారు. టీడీపీలో చేరేటప్పుడు ఆయన యాదవ్ కమ్యూనిటీకి సంబంధించి కాబట్టి ఆ కమ్యూనిటీలో ఆయన కూడా మంచి స్థానం లభించిందని చెప్పాలి. ఆయనకి గృహ సమాచార సమాచార పౌర సంబంధాలు కేటాయించడం జరిగింది. అదేవిధంగా బీల బాలా వీరాంజనేయ స్వామి అతనికి సాంఘిక సంక్షేమ, దివ్యాంగుల వయో వయోవృద్ధుల సంక్షేమం, అదేవిధంగా సచివాలయం విలేజ్ వాలంటరీ ఆయనకి కేటాయించారు. గొట్టిపాటి రవికుమార్ గొట్టిపాటి రవి రవికుమార్ రెండు వేల పంతొమ్మిది గవర్నమెంట్ కోల్పోయినప్పుడు ఆయన కొంత ప్రభుత్వం చాలా ఇబ్బంది పెట్టింది. అప్పుడు ఆయన చాలా తట్టుకొని నిలబడి సుప్రీంకోర్టుకు కూడా పోయి అతనికి సంబంధించినటువంటి గ్రానైట్ లో ఆయన కూడా ఆయన అనుమతులు తెచ్చుకోవడం జరిగింది. ఆయనకి ఆ విద్యుత్ శాఖ కేటాయించడం జరిగింది. అదేవిధంగా జనసేన నుంచి వచ్చినటువంటి కందుల దుర్గేష్ కందుల దుర్గేష్ కు మాత్రం పర్యాటక, సాంస్కృతిక అండ్ సినిమా ఆటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ ఇచ్చారు. అదేవిధంగా సంధ్యారానికి మహిళా శిశు సంక్షేమ గిరిజన సంక్షేమ సంధ్యారానికి ఇచ్చారు. బీసీ జనార్దన్ రెడ్డికి మాత్రం రోడ్లు, భవనాలు, మౌలిక సదుపాయాలు, పెట్టుబడులు పెట్టుబడులు అతనికి ఇవ్వడం జరిగింది. ఆ టీజీ భరత్ టీజీ వెంకటేష్ తనయుడు టీజీ భరత్ భరత్కి పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి ఇచ్చారు. అదేవిధంగా ఎస్ వనిత బీసీ సంక్షేమ, ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు సంక్షేమం, హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ మంత్రి ఆయన ఆమెకు కేటాయించడం జరిగింది. అదేవిధంగా వాసంశెట్టి సుభాష్ ఇతను మొదటి నుంచి మొదటిగా ఆయన ఆ ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయనకి మంచి అవకాశం లభించిందని చెప్పాలి. అతనికి మాత్రం కార్మిక కర్మాగార బాయిలర్స్ అండ్ వైద్య బీమా సేవలు అప్పచెప్పడం జరిగింది. అదేవిధంగా కొండపల్లి శ్రీనివాస్ ఆయనకి ఎంఎస్సి స్పేస్ అండ్ ఎన్ఆర్ఐ సాధికారత అండ్ సంబంధాలు కూడా కేటాయించడం జరిగింది. అదేవిధంగా మొదటిసారి గెలిచినటువంటి రామ్ ప్రసాద్ రెడ్డి కూడా రవాణా, యోజన అండ్ క్రీడలు ఇవ్వడం జరిగింది. ఎవరి శాఖలు వాళ్ళకి కేటాయించారు. ముఖ్యంగా ప్రధానంగా పవన్ కళ్యాణ్కి మాత్రం పవన్ కళ్యాణ్కి చూడొచ్చు మొత్తం మూడు శాఖలు, డిప్యూటీ సీఎం తో పాటు మూడు శాఖలు పంచాయతీరాజ్, అదేవిధంగా రూరల్ డెవలప్మెంట్ అట్లాంటి శాఖలు పవన్ కళ్యాణ్ కేటాయించడం జరిగింది.
అంటే సాంబశివరావు దగ్గర దగ్గర పవన్ కళ్యాణ్ కి ఇప్పుడు ఆరు శాఖలు ఇచ్చారు.
మొత్తంగా
ఇంతకుముందు ఏ మంత్రికి ఇన్ని శాఖలు ఇవ్వలేదు. మరి దీన్ని ఎలా చూడవచ్చు అంటారు?
ఎందుకంటే ఇప్పుడు టీడీపీ గెలుపులో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి Pawan Kalyan. ఎందుకంటే chandrababu ఆ రోజు ఆ స్థితిలో ఉన్నప్పుడు Pawan Kalyan నేనున్నానంటూ ముందుకు రావడం, ఎలక్షన్ లో ఆయన ముందుకెళ్ళటం, ఆ కృతజ్ఞతను కూడా chandrababu ఆ మొదటి నుంచి కూడా చూపించు చూపించుకుంటూ వెళ్తా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఆ పూర్తిగా ఆరు శాఖలు ఆరు శాఖలు డిప్యూటీ సీఎం తో పాటు ఆరు శాఖలు ఆ పవన్ కళ్యాణ్ కి కేటాయించడం జరిగింది. Pawan Kalyan కూడా అవే కోరుకున్నట్లుగా తెలుస్తా ఉంది. ఎందుకంటే వెనుకబడిన గ్రామీణ ప్రాంతాలని డెవలప్ చేయడం, అదేవిధంగా పంచాయతీరాజ్ కానీ అభివృద్ధి వాటి వాటికి సంబంధించి కీలక పాత్ర Pawan Kalyan పోషించ పోషిస్తాడని కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ కి ఆ శాఖలు కేటాయించినట్టుగా తెలుస్తా ఉంది. అదేవిధంగా హోమ్ మినిస్టర్ కూడా ఇప్పుడు లాస్ట్ టైం సుచరిత, అదేవిధంగా తానేటి అంటే ఇద్దరు చేశారు వైసీపీలో. ఈసారి అనితకి మళ్ళీ మహిళకే టీడీపీ కూడా ఇక్కడ కేటాయించడం జరిగింది. ముఖ్యంగా సీనియర్లు మొత్తం మొత్తం పక్కన పెట్టారని చెప్పుకోవాలి. ఎందుకంటే పత్తిపాటి పుల్లారావు, యరపతినేని శ్రీనివాసరావు, అదేవిధంగా గోరంట్ల బుచ్చయ్య చౌదరి, దానితో యనమల రామకృష్ణుడు, అయ్యన్న పాత్రుడు, గంటా శ్రీనివాసరావు ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా ఎవరికి కూడా ఎక్కడ మంత్రి పదవి మాత్రం ఇవ్వలేదు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ గతంలో చేస్తున్నారు కాబట్టి ఈసారి జూనియర్లకి ఒక అవకాశం ఇవ్వాలి, వాళ్ళు కష్టపడి వర్క్ చేస్తారనే ఉద్దేశంతో మంత్రి పదవులు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళకి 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 వాళ్ళు ఎవరైతే యువకులు ఉత్సాహవంతులు ఉన్నారో, వాళ్ళు ఏ ఏ శాఖలో పనిచేస్తారో వాళ్ళకి మాత్రం కరెక్ట్ గా పనిచేసేటువంటి శాఖలు మాత్రమే chandrababu కేటాయించారు. మరి ఇంకా రేపటి నుంచి పూర్తి స్థాయిలో కూడా మంత్రులు ఇప్పటికే వర్క్ లో ఉన్నప్పటికీ వారి వారి శాఖలకు బాధ్యతలు తీసుకొని ఇక పూర్తిగా కూడా ముందుకెళ్లే అవకాశం అయితే కనబడతా ఉంది.
Right, thank you Sambasivarao. ఏపీలో మంత్రులకు శాఖలు కేటాయించారు. పవన్ కళ్యాణ్ కు డిప్యూటీ సీఎంగా ఉండనున్నారు. డిప్యూటీ సీఎం హోదాలో పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణం, అటవీ, సైన్స్ అండ్ టెక్నాలజీ విభాగాలను పర్యవేక్షిస్తారు Pawan Kalyan. ఇక నారా లోకేష్ కు మానవ వనరుల అభివృద్ధితో పాటు I T, electronics and communications.